నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే అన్బాక్సింగ్ చేస్తున్నానండి. ఏంటంటారంటే మీకేంటో తెలుసుకోవాలని ఉంది. ఇది స్టాండ్ అండి, మనకి వీడియో స్టాండ్ అండి. యూట్యూబర్స్కి అంతా కావాల్సింది ముఖ్యంగా యూట్యూబ్ ఈ స్టాండ్ కదండి. నేను ఒక దగ్గర ఫిక్స్ చేసుకునే స్టాండ్ మాత్రం ఉండింది నాకు. ఇప్పుడు ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నాను. ఇది నేను అన్బాక్సింగ్ చేసుకుంటున్నాను ఇప్పుడు. చూడండి, దీని గురించి వివరంగా మీకు చూపిస్తాను. తెలవని వాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రం చూపిస్తాము అని ఇది యూట్యూబ్లో చేస్తున్నానండి, లాక్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఇందులో ఒక బ్యాగ్ వచ్చిందండి. ఆ బాక్స్లో ఒక బ్యాగ్, ఆ బ్యాగ్లో మనకి ఈ స్టాండ్ ఉందండి. ఇంత చిన్న స్టాండ్గా ఉంది కదండి. ఈ స్టాండ్ ఎంత పెద్దదా వద్దో మీకు చూపిస్తాను. ఇక ఎంత పెద్దవాళ్ళు ప్లేస్లో అయినా కానీ వీడియో తీసుకోవడానికి బాగుంటుందండి. ఇది చిన్న చిన్న స్థలాలు అయితే అంత అవసరం లేదు. నాకైతే ఇది అంత అవసరం లేదు అనిపిస్తుంది. ఎవరికైనా అవసరం అయితే పనికొస్తుంది కదా అని లాక్ చేస్తున్నాను. ఇది అవుట్డోర్లో, అవుట్ సైడు, పెద్దిళ్ళల్లో వాటిల్లో షూట్ చేసుకునేదానికి బాగుంటుందండి. ఇంకా ఇప్పుడైతే నేను కూర్చొని అన్బాక్స్ చేసి ఒక్కొక్కటి తీస్తూ ముందు నేను తెలుసుకోవాలి కదండి దాని గురించి. అందుకని ఇప్పుడు దాంట్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనే వస్తువులు మీకు ఒక్కొక్కటి విడిగా చెప్తాను. ఇప్పుడైతే ఇప్పుడు ఆ చేతిలో నా చేతిలో ఉంది కదండి, అది ఒక స్క్రూ పైన వచ్చింది ఈ స్టాండ్కి. ఈ stand one and half feet, ఒకటిన్నర అడుగండి ఇది. తర్వాత లోపల మధ్యలో ఒక రాడ్ లాగా ఉంది చూడండి. ఆ మూడు కాళ్ళకు మధ్యన ఒక రాడ్ లాగా ఉంది. ఆ రాడ్డు కదులుద్ది, పైకి కిందకి వస్తుంది. అది హాఫ్ ఫీట్ అంటే అర అడుగు. ఆ అరగ అడుగుకి పైన మనకి ఒక స్క్రూ ఇచ్చుంటారు. ఆ స్క్రూకి మనం ఫోన్ కానీ కెమెరా కానీ సెట్ చేసుకునేదానికి సపరేట్గా ఇచ్చుంటారు. అది ఇప్పుడు నేను సెట్ చేశాను అక్కడ. ఈ నాబ్ని టైట్ చేసామంటే ఆ రాడ్ని పైకి లాగేసి ఈ నాబు టైట్ చేసామంటే అది స్ట్రాంగ్గా నిలబడి ఉంటుంది పైన. ఇక ఈ మూడు కాళ్ళు ఉన్నాయి కదండి స్టాండ్కి, ఇవి మూడు స్టేజెస్గా వస్తాయి, ఓపెన్ అవుతాయి అన్నమాట. అంటే ఒక్కొక్కటి ముక్కాలు అడుగండి, త్రీ బై ఫోర్త్ ఫీట్ ఒక్కొక్కటి. ఇప్పుడు వాటికి ఈ ఈ కనెక్షన్స్ ఉంటాయి కదండి, నాబ్స్, అవి ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఫస్ట్ ఒక స్టేజ్ లా లాగేద్దాం కిందకి. ఇప్పుడు ఈ మూడు ఒకే హైట్లోకి వచ్చిన తర్వాత, అంటే ముక్కాలు అడుగు వచ్చిన తర్వాత ఆ కింద మళ్ళా టైట్ చేసేసుకోవాలి దాన్ని.
టైట్ చేసుకుంటే ఈ మూడు కాళ్ళు పైపుల్లాగా ఉంటాయి కదండి, దీంట్లోకి లోపలికి చొచ్చుకొని ఉంటాయి అన్నమాట ఒక్కొక్కటి. అవి చొచ్చుకొని మనకి హైట్ వద్దు అనుకున్నప్పుడు పైకి లోపలికి నెట్టేసేసి మళ్ళీ టైట్ చేసేసుకుంటే ఆ ప్రెస్ చేసుకున్నామంటే బటను చిన్నదైపోద్ది. ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ కిందకి లాగామంటే పెద్దదవుద్ది. అట్లాగా మూడు స్టేజ్లు ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి త్రీ బై ఫోర్త్ ఫీట్ అంటే ముక్కాలు అడుగు ముక్కాలు అడుగు ముక్కాలు అడుగు. ఇక వన్ అండ్ హాఫ్ ఫీట్ వచ్చి ఆ స్టాండు మొత్తం ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక ఆ రాడ్ ఉంది కదండి ఎక్స్ట్రాగా, ఆ రాడ్ కూడా పైకి పెడితే అది ఫైవ్ ఫీట్ మొత్తం అండి ఈ స్టాండ్ ఫైవ్ ఫీట్. ఇప్పుడు నేను ఈ నాబ్ తోటి దాన్ని అక్కడ సెట్ చేస్తున్నాను. ఇక హ్యాండిల్ ఉంది కదండి, నా లెఫ్ట్ హ్యాండ్లో హ్యాండిల్ తిప్పుతున్నాను కదండి. ఇది మనం ఇక్కడ పెట్టిన తరువాత, అంటే అక్కడ ఇది పెట్టాం కదండి కెమెరా పెట్టేదానికి. ఇప్పుడు చూడండి నేను కెమెరా పెడుతున్నాను, దాన్ని మనం ఫిక్స్ ఎక్కడైనా చేసుకోవచ్చు దాంట్లో. ఇప్పుడు ఈ ఫోన్ పెట్టుకొని మనం ఫోన్ కానీ కెమెరా కానీ పెట్టుకొని రీల్స్ తీసుకోవాలంటే నిలువుగా పెట్టుకోవడము, వీడియో తీసుకోవాలంటే సైడ్కి పెట్టుకోవడం. ఇది ఇది హ్యాండిల్ ఆపరేట్ చేసేదానికి. ఇది రౌండ్గా తిరుగుతుంది, పైకి కిందకి రౌండ్గా. ఎట్లా కావాలంటే అటు మనము కెమెరాని కానీ ఫోన్ కానీ తిప్పుకోవచ్చు ఈ విధంగా. ఇక లెఫ్ట్ హ్యాండ్తో నేను ప్రెస్ చేస్తున్నాను చూడండి, ఆ రెండింటిని పట్టుకొని అట్లా ప్రెస్ చేసినప్పుడు ఈ ఫోన్ పెట్టేది ఓపెన్ అవుద్ది, కొంచెం పెద్దగా అవుద్ది. అక్కడ ఫోన్ పెట్టేసి మనం అది వదిలేసామంటే సెట్ చేసేస్తుంది, అంటే పట్టుకుంటుంది అనమాట అది ఫోన్ని. అది పట్టుకున్నప్పుడు ఇంకా మనకు ఆ ఫోన్ కానీ కెమెరా కానీ పడుతుంది అనే బాధ లేకుండా మనము తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది రీల్స్కి షార్ట్స్ తీసుకుంటాం కదండి, అట్లాగా మనం ఇట్లా తిప్పేసి షార్ట్స్ తీసుకోవచ్చు. ఇక అడ్డంగా పెట్టుకుంటే లాగ్స్. అందుకని ఇట్లాగ నాకు ఇది ఎందుకంటే మామూలుగా పూర్తిగా మనుషులంతా కావాలి అనుకున్నప్పుడు ఈ వీడియో ఈ స్టాండ్ పనికి వస్తుందండి. అందుకనే నేను తీసుకున్నాను. పెద్దిళ్ళకి కానీ దూరంగా కానీ తీసుకోవాలనుకుంటే ఈ స్టాండ్ బాగా పనికి వస్తుందండి. ఇప్పుడైతే నేను సెట్ చేయడం అయితే బాగా నాకు వచ్చేసింది కాబట్టి ఇక దాని గురించి వివరంగా చెప్దామని కూర్చున్నానండి నేను. ఇక వివరంగా అంటే ఈ మూడు కాళ్ళు వచ్చున్నాయి కదండి, అంటే స్టాండ్కి మూడు కాళ్ళు ఉండాలి కదండి నిలబడాలంటే. అది చూడండి మధ్యలో ఒక రాడ్ కూడా ఉంది కదా, దానికి సపోర్ట్గా అది ఎక్స్ట్రా అనమాట, అంటే పైకి వస్తుంది హాఫ్ ఫీట్. ఇప్పుడు ఒక ముక్కాలు అడుగు నేను ఒక ఓపెన్ చేశాను.
ఇది ఓపెన్ చేశాక అక్కడ మనకి బటన్స్ లాగిస్తారండి, ఊరికనే ఓపెన్ ప్రెస్ చేయడం అంతే. ఆ బటన్ ఓపెన్ చేసి ఒక ముక్కాలు అడుగు దించుకొని మళ్ళీ ప్రెస్ చేసేస్తే అది అదిగోండి సెట్ అయిపోద్ది. అట్లా ప్రెస్ చేసేస్తే సెట్ అయిపోద్ది. ఇప్పుడు ముక్కాలు అడుగు దిగింది. ఇంకొక ఇంకొక స్టేజ్లో ఇంకొక ముక్కాలు అడుగు పెంచుకోవాలి అనుకుంటే మనకి ఇప్పుడు రెండు బావు అడుగేనండి మొత్తం కలిపి ఇప్పుడు తీసింది ప్రస్తుతానికైతే. ఇంకొకటి కిందే ఉంటాయండి అవి. ఇంకొకటి మళ్ళా ఓపెన్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఈ సన్నగా పైపుల్లాగా వచ్చాయి కదా, ఇవంతా కూడాను కిందకు వచ్చేటప్పుడు సన్నగా అయిపోతాయి. అంటే ఆ పైపు ఈ కాళ్ళు వచ్చినాయి కదా, అవి పైపు లాగా ఉంటాయి అన్నమాట, దాంట్లోకి ఇన్సర్ట్ అయిపోతాయి అన్నమాట ఒక్కొక్కటి. అట్లాగా మనకి మూడు స్టేజ్లుగా ఓపెన్ చేసుకోవచ్చు. అంటే మనం ఇంత పెద్దది ఎక్కడికి ఎత్తుకుపోలేం కదండి, అందుకని మనం సింపుల్గా ఒక బ్యాగ్లో, చిన్న బ్యాగ్లో పెట్టుకునే దానికి గాను ఇట్లాగా ఇది మూడు స్టేజెస్లో అంటే ముక్కాలు అడుగు ముక్కాలు అడుగు పెంచుకోవచ్చు మనం. ఇక అట్లాగే నాలుగున్నర అడుగు దాకా పెంచుకోవచ్చు మనం. ఇప్పుడు చూడండి, ఇదంతా లాగేసిన తర్వాత మళ్ళా బటన్స్ ఓపెన్ ఉన్నాయి కదండి, అవి ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే మళ్ళా స్టిఫ్గా అది ఉండిపోద్ది, అంటే మనకు అటు ఇటు కదలకుండా ఉంటుంది, గట్టిగా ఉండిపోద్ది. ఇప్పుడు మూడు పక్కలైతే మనము హైట్ తీసేసుకున్నాం కదండి, మూడు స్టేజ్ల హైట్ తీసేసుకున్నాం. ఇక ఈ హైట్ అయిపోయిన తర్వాత పైన ఇప్పుడు చూడండి, మధ్యలో ఒక రాడ్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ ఒక నాబ్ ఉంది, తిప్పానుగా, ఆ తిప్పితే లూజ్ అవుతుంది. ఈ నా ఈ రాడ్ని పైకి లాగేసి మనం ఎంత హైట్ కావాలంటే అంత హైట్ పెట్టుకొని ఆ నాబ్తో మనం దాన్ని సెట్ చేసుకోవచ్చు. టైట్ చేసేసుకుంటే మనకి అంతా పైకి రాబడలేదు, ఆఫ్ అయినా కావాలనుకుంటే కూడా అక్కడికి సెట్ చేసేసుకోవచ్చు మనం దాన్ని. ఇక ఆ పైన స్క్రూ ఒకటి ఉంది కదండి, అక్కడ మనము ఫోన్ కానీ కెమెరా కానీ పెట్టేటట్టుగా ఇక్కడ వీలుంది చూడండి ఈ పైన. ఆ పైన ఉండేదానికి మనం ఫోన్ సెట్ చేసుకుంటాం. ఇక ఈ రాడ్కి మధ్యలో ఒక హోల్ ఉంది కదండి, మనం తగ్గించుకోవాలా హైటు అనుకుంటే ఆ హోల్లోకి సెట్ చేసేసుకోవాలి ఈ ఈ రాడ్ని. అంటే మనం హాఫ్ అడుగు ఉంది కదండి, అరడుగు రాడ్ ఉంది కదా, అది కిందకి కానీ పైకి కానీ సెట్ చేసుకునేదానికి. కిందకి దించేయాలా అనుకున్నప్పుడు మనం ఆ హోల్లోకి పెట్టేసి దాన్ని మళ్ళా నాబ్ తోటి టైట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫోర్ అండ్ హాఫ్ ఉంది చూడండి, అది కిందకు వచ్చేసింది కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ ఉంది. ఈ ఫోర్ అండ్ హాఫ్లో చాలు అనుకుంటే దాన్ని పైకి ఎత్తబడలేదు. ఇక మళ్ళా అన్నీ తగ్గించేసుకోవాలా అనుకుంటే మళ్ళా ఒక్కొక్కటి ఓపెన్ చేసేసుకొని దాన్ని లోపలికి ఇన్సర్ట్ చేసేయాలి.
ఇప్పుడు మళ్ళా ఒక స్టేజ్లోకి వెళ్ళిపోయింది. ఇంకా రెండు ఉన్నాయండి. ఇక రెండు మళ్ళా మూ ముక్కాలు అడుగు ముక్కాలు అడుగు ఒకటిన్నర అడుగు ఇంకొకటి కూడాను మనం లోపలికి సెట్ చేసేసుకోవచ్చు. ఇది మీకు ఎంత హైట్ కావాలో, ఎంత హైట్గా ఉండాలో అనే దానికి మాత్రమే నేను ఇది మీకు ఎవరికైనా పనికొస్తుందేమో అని నేను తెప్పించుకున్నాను కదా, ఇది కూడా ఒక లాగ్ లాగ్ చేసి మీకు పెడదాము అనుకొని ఈ వ్లాగ్ చేశాను. అందరు చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. అంటే నాకు ఇప్పుడు దాకా లేదు కదండి ఇది కూడాను. నాకు అన్నిటికీ మనం అది ఎక్కడంటే అక్కడ సెట్ చేసుకోలేము కదండి ఫిక్స్ చేసుకునేది. అందుకోసంగా నేను ఇది తెప్పించుకున్నాను. ఇదైతే ఎప్పటికప్పుడు మనం ఎక్కడంటే అక్కడ పెట్టేసుకోవచ్చు. లేదు ఎక్కడికన్నా వెళ్తున్నాం బయటికి అనుకుంటే ఇది బ్యాగ్లో మళ్ళీ సెట్ చేసేసుకొని ఎత్తుకుపోవచ్చు. ఇట్లా ఈ మూడు స్టేజెస్ మర్చేసుకుంటే మొత్తం మళ్ళా వన్ అండ్ హాఫ్ ఫీటే ఉంటుంది. అంతా కలిపి వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. ఆ హ్యాండిల్ తోటి మనం మూవ్ చేసుకోవడానికి ఈ కెమెరాని కానీ ఫోన్ని కానీ మనం రొటేట్ చేసుకునే దానికి ఈ హ్యాండిల్ ఒకటి ఇస్తారు మనకి. ఈ హ్యాండిల్ దానికే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. మనకు లూజ్గా ఉన్న టైట్గా ఉన్న సెట్ చేసుకోవచ్చండి. అన్నిటికీ ఎక్కడికక్కడ నాబ్స్ ఉన్నాయి, అవి సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అండి. అమెజాన్లో బుక్ చేసుకున్నాను నేను. చాలా కాస్ట్ కూడా చాలా తక్కువ. మీరు ఎవరైనా ఉపయోగం ఉంటే మీరు కూడా తెప్పించుకోండి. దాని వివరాలు కూడా కావాలంటే నాకు ఒక్క ఒక్క కామెంట్ పెట్టండి, నేను దాని వివరాలన్నీ పెడతాను. ఇక అయితే మనకి ఇదిగోండి ఇట్లాగా రొటేట్ చేసుకోవచ్చు మనము ఈ హ్యాండిల్ తోటి. మనం చుట్టూ త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరగద్ది చుట్టూ మనకి అన్నీ కావాలి అనుకుంటే, చుట్టుపక్కల తీసుకోవాలి వీడియో అనుకుంటే. అందుకని ఇది తెప్పించాను. అట్లాగే తెలవని వాళ్ళు ఉంటే, కొత్తగా యూట్యూబర్స్ వచ్చుంటే వాళ్ళకి ఎలాంటి కెమెరాలు కావాలి, ఎలాంటి మైకులు కావాలని అందరూ అడుగుతుంటారు కదండి కామెంట్స్లో అందరినీ. అందుకని నేను ఎవరు నన్ను అడగకుండానే నేను చెప్తున్నాను. దీంతో పాటు నాకు ఇంకొకటి ట్రైపాడ్ కూడా వచ్చిందండి. ఇది చిన్నది, మనం చేతిలో పట్టుకొని అయినా కూడాను ఆపరేట్ చేయొచ్చు. ఒక స్టిక్ లాగా పట్టుకోవచ్చు, లేదంటే కింద కూర్చొని ఏమన్నా పని చేసుకుంటుంటే ఆ కిందైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దానికి ఉండేది కెమెరా పెడతాం కదండి మనం, దాన్ని దీన్ని ఓపెన్ చేసేసి మనము, లేదంటే సపరేట్గా కూడా బయట దొరుకుతాయండి, దానికి మాత్రం సపరేట్గా ఉంచి పెట్టేసుకుందాం అనుకుంటే, లేదంటే దీనిదే దానికి యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఈ రాడ్ ఉంది కదా, ఆ రాడ్లో నుంచి ఇది సపరేట్ చేసేసి దీనికి పెట్టుకొని దాంతో కూడా మనం తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు. ఈ ఇవి ఫోన్ పెట్టుకునేది, ఇప్పుడు నేను తిప్పేది ఫోన్ పెట్టుకునేది కదండి. ఇది సపరేట్గా కూడా అమ్ముతారు. మీకు కావాలంటే సపరేట్గా తెచ్చుకొని దీన్ని తీసి దానికి, దాన్ని తీసి దీనికి ఎందుకు అనుకున్న వాళ్ళు సపరేట్గా కూడా తెచ్చుకోవచ్చు. దాన్ని సెట్ చేసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ మీరు పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇట్లాగా ఇది ఇట్లాగా ఫ్లాట్గా వచ్చినా లేకపోతే ఇంకొంచెం పైకి కూడా పెట్టుకోవచ్చండి. అంతే. ఇట్లా పెట్టుకొని మనం కింద కూర్చొని ఏమన్నా పని చేసుకునేటప్పుడు అట్లాంటి దగ్గరగా తీసుకోవడానికి బాగుంటుందని ఈ ట్రైపాడ్ కూడా ఇచ్చారు దాంతో. కాబట్టి అన్నీ బాగున్నాయని నాకు అనిపించి మీకు కూడా ఇది షేర్ చేద్దాము, ఇలా పెట్టి మీకు అందరికీ చూపించాలా అనుకున్న ఉద్దేశంతో పెట్టానండి. నేను చెప్పిన విధానం కానీ నా వీడియో కానీ బాగుంటే ఒక కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి ఈ రోజుకి.